ఈ నెల 19న విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు జంకే వెంకటరెడ్డి ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ప్రతి నియోజకవర్గం నుండి వేలాదిగా తరలి రావాలని జంకే వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బడుగు బలహీన వర్గాలపై ఉన్న ప్రేమకు నిదర్శనం ఆ విగ్రహం ఏర్పాటని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు వెనుకబడితనానికి గురికాకుండా సంతోషంగా బ్రతుకుతున్నారని మేయర్ గంగాడ సుజాత అన్నారు. ప్రస్తుత టీడీపీ నాయకులు బడుగు బలహీన వర్గాలను ఓటు బ్యాంకుగానే చూస్తున్నారని అన్నారు. ఆయా వర్గాలను చులకనగా మాట్లాడడం, వారిని అవమానించడం జరిగిందని తెలిపారు. సంక్షేమ పథకాల ద్వారా బడుగు బలహీన వర్గాలకు ఆర్థికంగా నిలదొక్కునేందుకు సంక్షేమ పథకాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని అన్నారు. 19న విజయవాడలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు ప్రతి ఒక్కరూ కదలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వడా చైర్మన్ సింగరాజు మీనాకుమారి, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు, మాజీ MLA Kasukurthi Adenna, minority cell జిల్లా అధ్యక్షుడు జలీల్, బీసీ సెల్ జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావు, ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు సుధాకర్, జడ్పీటీసీ వేమ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
గత నెల 27వ తారీఖు.
విజయవాడలో దాదాపు 125 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ సందర్భముగా ఆ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించిన సందర్భంలో మరి ఇక్కడ మన జిల్లా పార్టీ కార్యక్రమంలో మీ అందరి కూడా ఆ రోజు ఆ సమావేశానికి విచ్చేయాలని కోరుకుంటూ, మరి ఈరోజు రాజ్యాంగ నిర్మాత అట్టడుగునున్న బడుగు వర్గాల వారికి పేదరికం నుంచి విముక్తి చేసి అందరూ కూడా సమానంగా ఉండాలని ఒక రాజ్యాంగబద్ధమైన కార్యక్రమాన్ని ఆయన నిర్వహించి బహుశా ప్రపంచంలోనే రాజ్యాంగాన్ని ఎలా ఉండాలి, ఎవరెవరికి హక్కులు ఇవ్వాలి అనే ఒక మంచి గ్రంథాన్ని రచించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి వారిని గురించి అందరికీ తెలుసు. సమాన హక్కులు ఇవ్వాలి, అందరూ కూడా సమానంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా ఎవరెవరికి ఏ హక్కు ఉండాలి, మరి మనకు హక్కు వారు చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. అలాంటిది మనము.
ఒక చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టంగా మిగిలిపోతున్నటువంటి అంబేద్కర్ యొక్క విగ్రహ ఆవిష్కరణని ఒక పండుగ వాతావరణం లాగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో, సహజంగా విగ్రహాలంటే విగ్రహ ఆవిష్కరణలు అంటే విగ్రహం వరకే పరిమితం కాకుండా ఆ మహనీయుడు ఈ సమాజానికి ఏం సందేశం ఇచ్చాడు, ఏం చేశాడటువంటిది తెలియజేయడం కోసం ఈరోజు ఈ విధంగా సన్నాహ సమావేశం జరుగుతూ ఉన్నాయి. మనం చరిత్రలో కొంతమంది వ్యక్తుల్ని మనం కులాలుగా చూడకూడదు. అందులో మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు, వీరిని మనం కులాలకు అతీతంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. మరి ఆ నేపథ్యంలోనే ఈ నిచ్చెన పెట్టినటువంటి వ్యవస్థలో భారతదేశంలో కులాలుగా, మతాలుగా, ప్రాంతాలుగా, వివిధ భాషలు ఉన్నటువంటి సమాజంలో మనుషులు మొత్తం ఒక భావజాలంతో కలిసి జీవించాలనేటువంటి ఒక గొప్ప భావన అయితే మనం స్వాతంత్ర రూపంలో సంపాదించుకున్నామో, ఒక రాజ్యాంగ రూపంలో పొందుపరుచుకున్నామో, అలాంటి భావనని కోరుకున్నటువంటి ఒక మహనీయుటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కనుకనే ఆ మహానుభావుడు ఈ సమాజానికి ఏం చేశాడో ఆ సమాజానికి చేసినటువంటి సేవను గుర్తిస్తూ మీరు మా హృదయాల్లో ఉంటారు, మీరు మా విగ్రహాల్లోనే కాదు మా హృదయాల్లో, మా మనసుల్లో ఉంటారని చెప్పేసి ఈ రాష్ట్ర చరిత్రలోనే, భారతదేశ చరిత్రలోనే ఈ సమాజం ఒక ఆర్నమెంట్ లాగా, ఒక చారిత్రకటువంటి ఘట్టంలాగా నిలిచిపోవడం కోసమే రేపు 19వ తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆవిష్కరణ జరుగుతా ఉంది.
వాళ్ళకి ఎక్కువగా అణగారిన వర్గాలుగా మరి వెనకబడిన వర్గాలుగా ముందుకు పోనివ్వకుండా, ఏ రకమైన చదువుకు కూడా నోచుకోకుండా, అభివృద్ధికి కూడా నోచుకోకుండా ఉండే సందర్భంలో ఒక్క రాజ్యాంగం మాత్రమే దానికి పూర్తి స్థాయి న్యాయం చేకూరుస్తుందనే విషయంలో మరి వారికి కంకణం కట్టుకొని పూర్తిగా వారి జీవిత అంటే వారి పర్సనల్ లైఫ్ని కూడా వదిలేసి కేవలం మరి వెనకాడిన వర్గాల యొక్క అభివృద్ధి కోసమే మరి ముందుకు పోతూ మరి ఎన్ని రకాలుగా కృషి చేశారు పెద్దలందరికీ తెలుసు, మనకందరికీ తెలుసు. అయితే ఈ రోజు మరి ఎన్ని ప్రభుత్వాలు మనల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలని ఎన్ని రకాలుగా మనకి వాడుకుంటున్నారు. ఓన్లీ ఓట్ బ్యాంక్గా మాత్రం వాడుకుంటున్నారు తప్ప మన ఆత్మగౌరవాన్ని ఏమాత్రం కాపాడిస్తలేదు. మరి అందరికీ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా, అంటే పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా మరి ఎవరికి ఏ అవసరం ఉందో ప్రతి అవసరాన్ని కూడా తీర్చే నాయకుడిగా మరి మన యొక్క జగనన్న గారు ఎదిగితే, అంతేకాకుండా మనకు అందరికీ కూడా ప్రతి ఇంట్లోనూ ప్రతి వీధిలోనూ కూడా మరి అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకుని వారిని గౌరవించాలి, పూజించాలని మనందరికీ కోరికని ఈ రోజు మరి విజయవాడ నడిబొడ్డున పెడుతూ మరి అందరికీ కూడా కనిపించే విధంగా మరి ఒక గౌరవ స్థానాన్ని కల్పిస్తే, మరి మన కనకారావు అని చెప్పినట్టుగా దాని యొక్క సైట్ వాల్యూ 2000 కోట్లు, అది నిజమే. అలాగే 400 కోట్ల యొక్క విగ్రహానికి అయిన ఖర్చు కూడా అది కూడా నిజమే. ఎందుకంటే మేము రీసెంట్గా మీటింగ్కి వెళ్ళాం కాబట్టి అక్కడ పెద్దలందరూ కూడా మరి మినిస్టర్స్ అందరూ కూడా మరి రావడం జరిగింది. అందరూ కూడా దాని యొక్క వివరాలు కూడా మాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇంత గొప్ప గౌరవ స్థానాన్ని కల్పించినటువంటి మరి మనకు ప్రభుత్వం మరి సహాయం చేస్తూ ఉంటే మనము కూడా మీలో మేము కూడా ఉన్నాము, మేము సహితం అని చెప్పి మనందరము వెళ్ళి వారికి ఇచ్చిన గౌరవంలో మన భాగస్వామ్యం కావాలి. కాబట్టి మనం అందరం కూడా ఆనందం పంచుకోవాలంటే ప్రతి ఒక్కరు జిల్లా స్థాయిలో అందరూ కూడా వెళ్ళి వారి యొక్క అపురూపమైన సంఘటన చూడడానికి తరలి రావాలని చెప్పేసి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు.
మన మైనార్టీ ఎస్సీ ఎస్టీ వర్గ సోదరులు సామాజిక వర్గానికి అభివృద్ధి అంటే ఏందో, వారు ఏ విధంగా ముందుకు రావాలో ఆయన దిశానిర్దేశంలో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అలాగే మన జగనన్న ఇప్పుడు పెద్దలందరూ చెప్పినట్టుగా ప్రతి ఒక్కటి మన ఎవరికైతేమి వెనుకబడిన తరగతులకైతేమి సామాజికంగా ఏ ఒక్క సామాజిక వర్గానికి అయితేవి వారి అభివృద్ధికి ఏ విధంగా సహకరించాలో, ఏ విధంగా తోడ్పడాలో మన ముఖ్యమంత్రి వర్యులు అన్ని విధాల ఈ రోజున ముందుకు తీసుకెళ్ళటం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మన ఇక్కడ జిల్లా స్థాయి తీసుకుంటే మన వాసన ఎవరైతే పార్టీకి కష్టపడ్డారో ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల నుంచి, బీసీ వర్గాల నుంచి వారందరినీ కూడా సముచిత స్థానం కల్పిస్తూ ఈ రోజున ముందుకు నడిపించడం జరుగుతుంది. ఇక్కడ మన జిల్లా వారీగా వాసన అయితేనేమి, అక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు అయితేమి, రేపున జనవరి 19వ తేదీన అంబేద్కర్ విగ్రహావిష్కరణకు మీ అందరి.